సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
సీఎం అంటే ఎప్పుడూ సమీక్షలు, సమావేశాలే కాదు, జనాలతో కలిసి ఆటపాటలు ఆడాలి. ఇదంతా ఎందుకు చెబుతున్నానని అనుకుంటున్నారా? విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలు జరుగుతున్నాయి. ఆదివాసీ దినోత్సవాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి గుమ్మడి సంధ్యారాణి హాజరయ్యారు. అడవి తల్లికి ముఖ్యమంత్రి సారె సమర్పించిన అనంతరం గిరిజన సాంప్రదాయ నృత్యాల్లో కళాకారులతో పాటు చంద్రబాబు సైతం కాళ్లు కదిపారు. అంతేకాదు, కళాకారుల డప్పు తీసుకుని మరీ స్వయంగా డప్పు వాయించారు. గిరిజన లంబాడీ కళాకారులతో సరదాగా కాసేపు ముచ్చటించారు చంద్రబాబు. గిరిజన సాంప్రదాయమైన కొమ్మకోయ ధరించి కళాకారులతో చంద్రబాబు జత కలిశారు. గిరిజనులు ప్రదర్శించిన ఉత్పత్తుల వివరాలను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. గిరిజనులు తయారు చేసిన కాఫీ రుచి చూశారు. ఆ తర్వాత ఎమ్మెల్యేలు యార్లగడ్డ వెంకట్రావు, వసంత కృష్ణప్రసాద్తో పాటు అధికారులను పిలిచి మరీ వారికి కాఫీ తాగించారు. ఆదివాసీల జీవన శైలికి సంబంధించిన పనిముట్లతో ఏర్పాటు చేసిన ప్రదర్శనను చంద్రబాబు పర్యవేక్షించారు. ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేసిన ఉత్పత్తులను, వాటి వివరాలను చంద్రబాబు స్వయంగా అడిగి తెలుసుకున్నారు. అడవి నుంచి వచ్చే కొన్ని ఉత్పత్తులకు బ్రాండ్ ఫైవ్ స్టార్ హోటల్స్లో ఎక్కువ డిమాండ్ ఉందని చంద్రబాబు అన్నారు. గిరిజన తేనెను కొనుగోలు చేశారు. గిరిజనులు తయారు చేసే ఉత్పత్తులకు మార్కెటింగ్ సదుపాయాన్ని కల్పించాలని చంద్రబాబు అధికారులకు సూచించారు. అంతకుముందు ఎక్స్ వేదికగా అంతర్జాతీయ గిరిజన దినోత్సవం సందర్భంగా గిరిజనులకు చంద్రబాబు శుభాకాంక్షలు తెలియజేశారు. జనజీవన ప్రధాన స్రవంతిలో గిరిజనులు భాగస్వాములు కావాలన్నదే తెలుగుదేశం పార్టీ మూల సిద్ధాంతాలలో ఒకటని, అందుకే నాటి తెలుగుదేశం హయాంలో వారి విద్య, వైద్యం, జీవన ప్రమాణాల పెంపు కోసం అనేక కార్యక్రమాలు అమలు చేశామన్నారు. గిరిజనుల కోసం ప్రత్యేకంగా సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలు అందించామని, అరకు కాఫీకి గిరిజన ఉత్పత్తులకు అంతర్జాతీయ గుర్తింపు కోసం ప్రోత్సాహాన్ని అందించామన్నారు చంద్రబాబు.
సామూహికంగా.